జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి ఇటీవలి సాంకేతిక విశ్లేషణ మరియు విశ్లేషకుల నివేదికల ఆధారంగా, ఈ నెలలో ఇండియన్ రూపీ తొంభై ఐదు లక్ష్యంతో దాదాపు ఎనభై రూపాయలుకి ఎన్ఎండిసి స్టాక్ను కొనుగోలు చేయడం ఆమోదయోగ్యమైనది, కానీ హామీ ఇవ్వని వ్యూహం. సాంకేతిక విశ్లేషణ అంతర్దృష్టులు. ఎన్ఎండిసి సాంకేతిక సూచికలు ప్రస్తుతం చాలావరకు సానుకూల దృక్పథాన్ని సూచిస్తున్నాయి. ఒకటి మద్దతు మరియు నిరోధం. ఈ స్టాక్ ఎనభై ఒకటి రూపాయలు చుట్టూ తక్షణ మద్దతు స్థాయిలను కలిగి ఉంది. ఆ తర్వాత డెబ్బై ఆరు రూపాయలు, డెబ్బై తొమ్మిది రూపాయలు శ్రేణిలో బలమైన మద్దతు ఉంది. ఎనభై నాలుగు రూపాయలు, ఎనభై ఆరు రూపాయలు వద్ద తక్షణ నిరోధం కనిపిస్తుంది. ఎనభై ఎనిమిది రూపాయలు, తొంభై రూపాయలు కంటే ఎక్కువ ప్రధాన బ్రేకవుట్ స్థాయిని గుర్తించారు. ఇది అధిక లక్ష్యాల వైపు బలమైన బుల్లిష్ కొనసాగింపును సూచిస్తుంది. రెండు మొమెంటం. ఈ స్టాక్ సాధారణంగా పైకి కదులుతూ ఉంటుంది, అధిక గరిష్ట మరియు అధిక కనిష్ట స్థాయిలను సృష్టిస్తుంది. కదిలే సగటులు యాభై రోజులు మరియు రెండు వందలు రోజులు కొనుగోలు సంకేతాన్ని సూచిస్తాయి మరియు ఆర్ఎస్ఐ మరియు ఎంఏసిడి వంటి మొమెంటం సూచికలు కూడా కొనుగోలు స్థానం వైపు మొగ్గు చూపుతాయి. మరియు మూడు బ్రేకవుట్ పొటెన్షియల్. అనేక విశ్లేషణలు స్టాక్ లాంగ్ కన్సాలిడేషన్ జోన్ నుండి గణనీయమైన స్ట్రక్చరల్ బ్రేకవుట్ అంచున ఉందని సూచిస్తున్నాయి. కొంతమంది నిపుణులు కీలక నిరోధ స్థాయిలను ఉల్లంఘించినట్లయితే స్వల్పకాలంలో తొంభై రూపాయలు, తొంభై ఐదు రూపాయలు పరిధిలో సంభావ్య లక్ష్యాలను గుర్తిస్తారు. విశ్లేషకుల ఏకాభిప్రాయం మరియు ధర లక్ష్యాలు. విశ్లేషకుల సిఫార్సులు వైవిధ్యంగా ఉంటాయి, కానీ అనేకం తొంభై ఐదు రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ లక్ష్య ధరకు మద్దతు ఇస్తాయి. ఒకటి సగటు లక్ష్యం. వాల్ స్ట్రీట్ విశ్లేషకుల నుండి సగటు పన్నెండు నెలల ధర లక్ష్యం సుమారు డెబ్బై తొమ్మిది రూపాయలు మరియు ఇరవై రెండు పైసలు. ఇది ఎక్కువ కాలం పాటు ఏకీకృతం కావచ్చని లేదా కొద్దిగా తగ్గవచ్చని కొందరు నమ్ముతున్నారని సూచిస్తుంది. రెండు అధిక లక్ష్యం. పన్నెండు నెలల కాలానికి విశ్లేషకులలో అధిక అంచనా తొంభై ఐదు రూపాయలు మరియు యాభై ఐదు పైసలు. ప్రస్తుత మొమెంటం కొనసాగితే వివిధ నిపుణుల నుండి ఇతర స్వల్పకాలిక లక్ష్యాలు తొంభై రూపాయలు, తొంభై ఐదు రూపాయలు పరిధిని పేర్కొన్నాయి. మరియు మూడు సిఫార్సులు. విశ్లేషకుల సమూహం నుండి మొత్తం ఏకాభిప్రాయ సిఫార్సు హోల్డ్, కొనుగోలు, హోల్డ్ మరియు అమ్మకం రేటింగ్ల మిశ్రమంతో మిశ్రమ నిపుణుల అభిప్రాయాన్ని సూచిస్తుంది. రిస్క్ పరిగణనలు. ఒకటి అస్థిరత. రోజువారీ ట్రేడింగ్ సెషన్లలో ఇటీవలి ధర మార్పులు గమనించడంతో స్టాక్ ధర అస్థిరంగా ఉంటుంది. రెండు ఇనుప ఖనిజ ధరలు. ఎన్ఎండిసి యొక్క లాభదాయకత ప్రపంచ ఇనుప ఖనిజ ధరలపై ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. ఇది చక్రీయంగా ఉంటుంది మరియు స్టాక్ పనితీరును ప్రభావితం చేస్తుంది.
మరియు మూడు, స్టాప్ లాస్. సంభావ్య డౌన్సైడ్ రిస్క్ను నిర్వహించడానికి వ్యాపారులు తరచుగా స్టాప్ లాస్ను సిఫార్సు చేస్తారు. డెబ్బై ఆరు రూపాయలు, డెబ్బై నాలుగు రూపాయలు పరిధి కంటే తక్కువ స్థాయిలు బుల్లిష్ నిర్మాణం బలహీనపడే పాయింట్లుగా పేర్కొనబడ్డాయి. డిస్క్లైమర్: ఈ సమాచారం కేవలం అందించిన శోధన ఫలితాలు మరియు సాంకేతిక విశ్లేషణలపై ఆధారపడి ఉంటుంది మరియు ఇది ఆర్థిక సలహా కాదు. స్టాక్ మార్కెట్ పెట్టుబడిలో గణనీయమైన రిస్క్ ఉంటుంది మరియు ఏదైనా పెట్టుబడి నిర్ణయాలు తీసుకునే ముందు అర్హత కలిగిన ఆర్థిక సలహాదారుని సంప్రదించడం మంచిది. ఏఐ ప్రతిస్పందనలలో తప్పులు ఉండవచ్చు. ఆర్థిక సలహా కోసం ఒక ప్రొఫెషనల్ని సంప్రదించండి.